Hi guys, welcome back to my channel cutie Chittithali. Voice కొంచెం అటు ఇటుగా ఉన్న అడ్జస్ట్ అయిపోయింది, హెల్త్ అయితే బాగాలేదు, సో వాయిస్ ఇలానే ఉంటుంది. ముందుగా దొండకాయ కర్రీని అయితే చూపించబోతున్నా. టమాటోస్ వేయకుండా అన్నంలో కలిసే విధంగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. ముందుగా ఆయిల్లో పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అటు ఇటు తిప్పుతూ అవి కొంతసేపు ఒక 2-3 మినిట్స్ లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా అయితే మగ్గుతాయి. మగ్గిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న రౌండ్గా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఈ ఉల్లిపాయ దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న దొండకాయలన్నింటినీ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలి. దొండకాయ ముక్కల్లో ఉప్పు, పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే దొండకాయలు అనేవి ఉడకడం కొంచెం టైం పట్టిద్ది కాబట్టి ఉప్పు పసుపు వేస్తే త్వరగా మగ్గుతాయి కాబట్టి ఉప్పు పసుపు దొండకాయ ముక్కలు వేసుకొని మగ్గించుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పీస్ అనేది, దొండకాయ పీస్ అనేది ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా సాఫ్ట్గా అవ్వాలి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం, అలాగే ధనియాల పొడి వేసుకొని మరొక 2-3 మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. Please do subscribe my channel and like my all videos. Thanks for watching.